Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రాహుల్‌పై జగన్ విమర్శలకు షర్మిల కౌంటర్ లేదేంటబ్బా? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ap congress అధ్యక్షురాలు షర్మిల విమర్శలు చేసేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తుండేవారు. అయితే కొన్ని రోజులుగా ఆమెలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. cm chandrababu, డిప్యూటీ సీఎం పవన్తో పాటు లోకేష్పై జగన్ విమర్శలు చేసినా అందరికంటే ముందుగా షర్మిల కౌంటర్ ఇవ్వడం చూశాం. అయితే తన పార్టీ జాతీయ అగ్రనేత రాహుల్ గాంధీపై జగన్ నేరుగా విమర్శలు చేసినా ఇంతవరకు షర్మిల కుయ్ కై అనకపోవడం గమనార్హం. సీఎం చంద్రబాబుతో రాహుల్ టచ్లో ఉన్నాడని జగన్ విమర్శలు గుప్పించారు. అంతేకాదు, ఏపీలో కూటమి సర్కార్ను కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎందుకు ప్రశ్నించడం లేదని జగన్ నేరుగా నిలదీశారు. జగన్ విమర్శలపై ఇంతవరకు షర్మిలతో పాటు ap congress నేతలెవరూ నోరు మెదపలేదు. టీడీపీతో కాంగ్రెస్ లోపాయికారి ఒప్పందంలో ఉందనే విమర్శలకు ఇలాంటివి బలం చేకూరుస్తున్నాయి. నిజానికి జగన్కు ఉన్నవి లేనివి అంటకట్టి షర్మిల ఏ రకంగా విమర్శలు చేసేవారో చాలా కాలంగా అందరూ చూస్తున్నారు. జగన్ తల్లికి వందనం అందరికీ ఇస్తానని ఇవ్వలేదని, ఇప్పుడు చంద్రబాబు సర్కార్ అదే పని చేస్తోందని షర్మిల అనడం చూశాం. ఇలా ఒకటని కాదు, ప్రతిదీ షర్మిల కూటమి నేతల మనస్సు చూరగొనేలా రాజకీయ విమర్శలు చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఏమైందో గానీ తన పార్టీ అగ్రనేతను జగన్ విమర్శించినా స్పందించడానికి ఆమె ముందుకు రాకపోవడం చర్చనీయాంశమైంది.